శ్రీ సర్వమంగళాముఖ భాసుర పూర్ణేందురుచి చకోరా పరమ పరాది రూపా పరాన్విత పాపదూరా పావక విలోచన పన్నగహార సత్వరా నభో నగర హరణ పటు నిటిలాక్ష మహానటన చల కులాచల శృంగ మహిమోత్తుంగ నిరఘ నిరీహ నిర్భయ నిశ్చల నిరాశ్రయ నిర్వికల్ప నిష్కళంక అమరవరమకుట తట ఘటిత మణిగణ మహాప్రభాపటల పరివృత శ్రీపాదనఖ చంద్ర సాంద్ర రుచి చంద్రికా పురా త్రిశూలడమరుగ కపాల మృగధర మహానటన లీలాపరా నగరాజసుతా మధురానన విధుబింబ చుంబన స్వీకృత పంచానన ఓం నమ శంకరా నమస్తే నమస్తే నమస్తే.